కమిటీ సభ్యునిగా లేదా చైర్పర్సన్గా లేదా వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదు పెంచడంలో, గుణాత్మక విద్య పెంచడంలో, పిల్లలు రోజువారీ హాజరు పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాప్అవుట్లను లేకుండా చేయడంలో గట్టిగా చెప్పాలి. ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, నా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేరడానికి సాయశక్తులా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.